నిన్నటిదాకా బాజా భజంత్రీలు ఏం చేసినా ఏం చేయకపోయినా ఆహో యువరాజా అని పొగిడేవారే. కానీ ఇప్పుడు హఠాత్తుగా వాతావరణం మారిపోయింది. ఇప్పటి వరకు ఉన్న ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఒక్కసారిగా ఎండాకాలంగా మారిపోయింది. పొగడ్తలు తగ్గిపోయి చిటపటలు వినిపిస్తున్నాయి. అలా చిటపటలు వినిపిస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటారని నిన్న మొన్నటిదాకా చాలామంది కామ్గా ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం తీసుకుంటే తీసుకోండి అని చెలరేగిపోతున్నారు. ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూనే ఉన్నారు. తమ వాయిస్ రేజ్ చేస్తూనే ఉన్నారు. చెబుతుందంతా వైసీపీ గురించేనని ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఏకస్వామ్యం. అక్కడ ఎవరైనా ప్రశాంతంగా ఉండాలి అంటే అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని వేనోళ్ల పొగడాలి. అలా పొగడటానికి నోరు రాకపోతే, చేత కాకపోతే సైలెంట్గా అయినా ఉండాలి. కానీ వ్యతిరేక వ్యాఖ్యలు చేయకూడదు. అలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో అది ప్రభుత్వంలో అయినా పార్టీలో అయినా డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తిని చూస్తే అర్థమైపోతుంది. అందుకే చాలామంది వైసీపీలో సైలెంట్గా ఉండేందుకు ఇష్టపడతారు. కానీ అది నిన్న మొన్నటిదాకే. భయపెట్టి ఎంతో కాలం అందరి నోళ్లను మూయించలేరని, కట్ట తెగే పరిస్థితి వస్తే కంట్రోల్ చేయడం సాధ్యం కాదని నిరూపించేలా వైసీపీలో ఇప్పుడు పరిస్థితులు మారిపోతున్నాయి. ఒకరి తర్వాత ఒకరు అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నారు. వైసీపీ సర్కార్ ఏడాది పాలనలో ఆ పార్టీ నేతల్లో ఆవేదన గూడు కట్టుకుని ఉంది. ఎక్కడా ఒక్క అభివృద్ధి పనులు జరగలేదు. సంక్షేమ పథకాల్లో కోతలతో ప్రజల నుంచి ఒత్తిడి ఉంది. కానీ నోరు విప్పలేని పరిస్థితి. ఇలా ఎంతకాలం ఆత్మవంచన చేసుకుంటామని అనుకుంటున్న నేతలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. నెల్లూరు జిల్లా సీనియర్ నేత వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి వ్యాఖ్యలే దీనికి సాక్ష్యం. ఏడాదిలో కేకు సంబరాలు తప్ప మరేమీ లేవని మొహం మీదనే చెప్పేసిన ఆనం ప్రభుత్వంపై ఉద్యమించడానికి సిద్ధమని ప్రకటించేశారు. 23 జిల్లాలకు మంత్రిగా చేసిన తనకు ఎమ్మెల్యే పదవి అలంకారమేనని తేల్చి చెప్పేశారు. 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ప్రస్తుతం జరుగుతున్న తీరు ఎప్పుడూ చూడలేదని మండిపడ్డారు. మరో ఏడాది మాత్రమే చూస్తానని డెడ్లైన్ పెట్టారు. ఆనం రామనారాయణ రెడ్డి అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీను ఇరుకున పెట్టేలా మాట్లాడటం ఇదే మొదటిసారి కాదు. గతంలో మాఫియా గ్యాంగ్లు, గ్యాంగ్స్టర్లకు నెల్లూరును అప్పగించేశారంటూ నేరుగా ప్రభుత్వం పేరు ఎత్తకుండా మండిపడ్డారు. ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు జగన్ ఆగ్రహించారు. షోకాజ్ నోటీసులు ఇచ్చారు. తర్వాత వివాదం సద్దుమణిగింది. ఇప్పుడు ఆనం లైట్ తీసుకోవాలనుకోవడం లేదు. ప్రజాగ్రహాన్ని గమనించి దానికి తగ్గట్లుగా తన వ్యూహాన్ని మార్చుకుంటున్నారు. సీనియర్ ఆనం ఆగ్రహం లేటెస్ట్. కానీ గత కొన్ని రోజులుగా ఎమ్మెల్యేలు తన వాయిస్ను రేజ్ చేస్తూనే ఉన్నారు. వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, పొన్నూరు ఎమ్మెల్యే కిలారి రోశయ్య ఇసుక విషయంలో ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుపట్టారు. ప్రజలకు ఓ ట్రాక్టర్ ఇసుక ఇవ్వలేకపోతున్నామని విరుచుకుపడ్డారు. ప్రభుత్వ పెద్దలే దీనికి కారణమని, ఇసుక విషయంలో వారిదే బాధ్యత అన్నట్లుగా వారు చెబుతున్నారు.
ఇక ఎంపీ రఘురామ కృష్ణంరాజు ఈ విషయంలో మరింత దూకుడుగా ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన తెర మీదకు వచ్చేస్తున్నారు. ఎస్ఈసి రమేష్ కుమార్ తీర్పు వెలువడిన కొద్దిసేపటికే ఆయన స్పందన మీడియాకు వచ్చింది. హైకోర్టు తీర్పును తాను స్వాగతిస్తున్నానని, ఎస్ఈసి రమేష్ కుమార్ను ఆర్డినెన్స్తో పదవి నుంచి తీసేయడం కరెక్ట్ కాదనేశారు. అలాంటి ఆర్డినెన్సులు తేవడం ఇకనైనా ఆపాలని సలహా కూడా ఇచ్చారు. అయితే ఆయన పార్టీ విధానం ఏమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రభుత్వ పథకాల విషయంలోనూ ఆయన నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇళ్ల స్థలాల పేరుతో కొంతమంది పేదల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. ఇక తిరుమల శ్రీవారి భూముల అమ్మకం విషయంలోనూ అందరికంటే ముందుగా స్పందించి ప్రభుత్వం తప్పు చేస్తోందని తేల్చేశారు. తాను శ్రీవారి ఆస్తుల అమ్మకానికి వ్యతిరేకమని ప్రకటించేశారు. తిరుమల భూముల అంశంపై ఒక జాతీయ ఛానల్ నిర్వహించిన చర్చలో పాల్గొన్న రఘురామకృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్లో మతమార్పిడులు ప్రస్తుతం ఒక ఉప్పెనలా కొనసాగుతున్నాయని చెప్పి అధికార పార్టీకి షాక్ ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియం విషయంలో ఆయన పార్లమెంట్లోనే సొంత పార్టీ విధానానికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇసుక మాఫియా, అవినీతి, చేతకాని పాలన అంటూ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలే విరుచుకుపడటం ఆ పార్టీలో రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేకెత్తిస్తోంది. గుంటూరు జిల్లా వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఆ జిల్లా జడ్పీ సమావేశంలో కుండబద్దలుగొట్టారు. ఏ ఒక్కరూ కూడా బొచ్చెడు ఇసుక ఇచ్చేయడానికి అవకాశం లేదని తేల్చేశారు. దోసెడు ఇసుక దొరకని పరిస్థితి ఉందని, ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పటం పరిపాలనలో ఉన్న లొసుగులను తేటతెల్లం చేస్తోంది. పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోశయ్య వైకాపా పాలనలో ఇసుకే దొరకట్లేదని ఆరోపించారు. ఇదే ఇసుక అంశంపై చాలా రోజుల క్రితం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వం అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయటానికి కాను కొత్త పాలసీ తీసుకువస్తే కొంతమంది ఆ పాలసీకి తూట్లు పొడిచి ఇసుక దోపిడీ చేస్తూ ఏ రీచ్లలోనూ ఇసుక లేకుండా చేస్తున్నారని కోటంరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వంలోని కీలక వ్యక్తుల ప్రమేయం లేకుండా ఈ పరిస్థితి తలెత్తదని ఆయనకి తెలిసినా సొంత పార్టీ మీద బురద జల్లలేరు కదా. ఇక మరో సీనియర్ నేత మాజీ మంత్రి కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డి తాను అధికార పార్టీ శాసనసభ్యుని అయినా తన సొంత నియోజకవర్గంలోనే తాగునీటి సమస్యను పరిష్కరించుకోవటానికి తానే నిరసనకు దిగాల్సి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లాలో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండట్లేదని, ఎప్పుడూ వీడియో కాన్ఫరెన్స్ ఉందనో లేకపోతే సెల్ కాన్ఫరెన్స్ ఉందనో మరో కారణమో చెప్పి తప్పించుకుంటున్నారని ఆరోపించారు. ఆశ్చర్యం ఏంటంటే ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీపై సునామీలా విరుచుకుపడే స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా నాటుసారా వ్యాపారం విస్తృతమైందని, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇవే కాక గంజాయి, గుట్కా, కైని ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయని ముఖ్యమంత్రి జగన్ వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి నియంత్రించాల్సిన అవసరం ఉందని అన్నారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వస్తాను అన్నట్టు మరో సీనియర్ నేత మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు నిన్న మంత్రి ఆళ్లనాని సమక్షంలోనే శానిటైజేషన్ శాఖలో జరుగుతున్న అవినీతిపై కొండబద్దలు కొట్టారు.
ఒక పక్క మంత్రి వారిస్తున్నా ధర్మాన తన దాడిని ఆపలేదు. శ్రీకాకుళం జిల్లాలో శానిటైజేషన్ కాంట్రాక్టులు ముంబై వాళ్ళకి ఇవ్వడంపై మీడియా ముందే ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే ప్రజల్లో తిరగడం లేదు. బయటకు వెళ్తే ప్రభుత్వం ప్రచారం చేస్తున్న పథకాలు తమకు రావడం లేదని అడుగుతున్నారు. ఊరిలో ఏడాది క్రితం వరకు సాగిన అభివృద్ధి పనులు ఇప్పుడు ఎందుకు ఆగిపోయాయని ప్రశ్నిస్తున్నారు. ఇసుక అడుగుతున్నారు, ఉద్యోగాలు అడుగుతున్నారు, సంక్షేమం అడుగుతున్నారు. ఏడాది క్రితం వరకు ఉన్నవి ఇప్పుడు లేకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రజాగ్రహం ఎమ్మెల్యేల్లో ఇప్పుడిప్పుడే అసహనం స్థాయికి వెళ్తుంది. రాజకీయాల్లోకి వచ్చింది అంతో ఇంతో ప్రజాసేవ చేయడానికే అన్న స్పృహ ఉన్నవారికి ఈ చురుకు మరింత ఎక్కువగా కనిపిస్తోంది. అందుకే వారు బయటపడుతున్నారు. త్వరలో ఈ అసంతృప్తి లావాలా బయటపడినా ఆశ్చర్యం లేదన్న భావన వైసీపీలోనే వ్యక్తమవుతోంది. ఎన్నికల్లో ఓడిపోయిన తెలుగుదేశం వారు బయట ఏడిస్తే గెలిచిన మేము ఇంటికి వెళ్ళి ఏడుస్తున్నామని ఒక వైకాపా సీనియర్ నాయకుడు చేసిన వ్యాఖ్య పరిస్థితిని తెలుపుతోంది.